హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 59. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, సంతోషంగా మూవీకి వెళ్తున్న రుద్ర ఫ్యామిలీని ఊహించని ప్రళయం చుట్టుముట్టింది. రోడ్డు ఇరువైపుల నుండి 4 వెహికల్స్ ఒక్కసారిగా దూసుకొచ్చి రుద్ర వెహికల్స్ని నలుదిక్కులా రౌండప్ చేశాయి. ఆ వెహికల్స్లో బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్లో ఉన్న అగంతకులు రుద్ర కార్ టార్గెట్గా చేసి గన్స్తో విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతున్నారు. రెప్పపాటులో చోటు చేసుకున్న ఈ భయంకరమైన ప్రమాదానికి తీవ్రంగా నిర్ఘాంతపోయిన రుద్ర వెంటనే కార్ బ్రేక్ వేశాడు. భీకరంగా వినిపిస్తున్న బుల్లెట్ సౌండ్స్కి భయంతో అరుస్తూ మహి, దియా, మన్విత్ చెవులు మూసుకున్నారు. రుద్ర సెక్యూరిటీ గన్స్తో ఆ వెహికల్స్ వారిపై ఫైరింగ్ చేస్తూ ఎదురు దాడికి దిగారు. మహి డౌన్, మన్విత్, దియా కింద కొంగండి, భయపడకండి, ఏం కాదు, నేనున్నాను అని వాళ్ళకి ధైర్యం చెప్తూ తన గన్స్ రెండు చేతులకు తీసుకున్నాడు రుద్ర. 6 నెలల క్రితం తన అక్క బావ ఇలాగే చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు అలాంటి ప్రమాదమే ఎదురైంది. కానీ అప్పుడు కార్ బుల్లెట్ ప్రూఫ్ కాకపోవడంతో ఆ బుల్లెట్స్ నుండి తప్పించుకోలేక ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు కార్ బుల్లెట్ ప్రూఫ్, లోపల ఉన్న వారిని ఒక బుల్లెట్ కూడా టచ్ చేయలేదు అని రుద్రకి కాస్త ధైర్యంగా ఉన్నా మహి గురించి తీవ్రంగా ఆందోళన చెందుతున్నాడు. తన అసలే ఒట్టి మనిషి కాదు. ఈ పరిస్థితి మహికి, తనకి పుట్టబోయే బిడ్డకి ఏమాత్రం సేఫ్ కాదని అతని భయమంతా. తమ ఈ పరిస్థితికి కారణమైన ఆ శత్రువులను నామరూపాలు లేకుండా చేయాలని ఆగ్రహావేశాలతో అతని గుండె అగ్నిగోళంలా భగ్గుమంది. కళ్ళు నిప్పు కణికల్లా మండుతున్నాయి. మహి, కారులోనే ఉండండి, అస్సలు బయటికి రాకండి అని చెప్పి ఫుల్లీ లోడెడ్ గన్స్ చేతుల్లో పట్టుకుని రుద్ర కార్ డోర్ తీయబోతుంటే, వద్దు రుద్ర వద్దు అని గట్టిగా అరిచింది మహి భయంగా. మహి, నాకేం కాదు, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను సేఫ్గా ఉంటాను, ప్రామిస్ అని తనకి భరోసా ఇస్తూ ఆగ్రహావేశాలతో కార్ డోర్ ఓపెన్ చేసిన రుద్ర వెంటనే కార్ లాక్ చేసి ఎదురుగా దూసుకొస్తున్న బుల్లెట్స్ నుండి తప్పించుకుంటూ మెరుపులా తమ ముందున్న సెక్యూరిటీ వెహికల్ కిందకి చేరాడు. వెహికల్ కింద బోర్లా పడుకుని రెండు చేతుల్లో రెండు గన్స్ పట్టుకుని శత్రువుల వెహికల్స్ వైపు గురిపెట్టి ఒక్కొక్కరిని పిట్టలు కాల్చినట్టు కాల్చి పడేస్తున్నాడు. కొంతమంది రుద్ర వైపు, మరి కొంతమంది కారు వైపు ఫైరింగ్ చేస్తుంటే ఒకవైపు రుద్ర, మరోవైపు తన సెక్యూరిటీ గార్డ్స్ శత్రువులపై ఎదురు దాడి చేస్తున్నారు. కారును తాకుతున్న బుల్లెట్ల శబ్దానికి చెవులు పగిలిపోయేలా ఉన్నాయి. దియా భయంతో అరుస్తుంటే మహి గుండె తలడిల్లిపోయింది. సీట్లో నుండి లేచి వెనక్కి వెళ్ళి దియా మన్విత్ను చెరువువైపు పొదివి పట్టుకుంది. సగానికి పైగా రౌడీలు బుల్లెట్స్కి నేల కొరగగా మిగిలిన వాళ్ళు కార్ల వెనకాల దాక్కుని బుల్లెట్స్ నుండి తప్పించుకుంటూ కాల్పులు జరుపుతున్నారు.
ఈ క్రమంలో రుద్ర సెక్యూరిటీ గార్డ్స్కి కూడా బుల్లెట్స్ తగిలాయి. గార్డ్స్ డౌన్ అంటూ రుద్ర అరవడంతో రుద్ర గార్డ్స్ అందరూ వెహికల్ చాటుగా కిందకి వంగగా రుద్ర వెహికల్ కింద నుండి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఎదురుగా వెహికల్ చాటు నుండి ఫైరింగ్ చేస్తున్న వాళ్ళని భస్మం చేసేలా చూస్తూ కారును రైస్ చేస్తూ ఒక్కసారిగా మెరుపు వేగంతో వాళ్ళ వైపుకి దూకించాడు. ఆ రౌడీలు అలర్ట్ అయ్యే లోపలే రుద్ర కార్ వారి కార్ని బల్లును ఢీకొట్టగా పల్టీలు కొట్టి డామని పేలిపోతూ పైకి ఎగిరిపడింది. అదిరిపడి దూరం జరిగిన రౌడీలు రుద్ర వైపు గన్ గురిపెట్టేలోపే రెప్పపాటిలో వాళ్ళని టపాటపా కాల్చేశాడు రుద్ర. హోరాహోరీగా జరిగిన ఈ ఫైరింగ్లో చివరికి 30 మందికి పైగా పోయి మరో ఇద్దరు మాత్రమే మిగిలారు. వాళ్ళకి కూడా చావు కన్ఫర్మ్ అని అర్థమై గన్స్లో బుల్లెట్ కూడా అయిపోవడంతో ప్రాణభయంతో రోడ్డు కిందకి పరిగెత్తారు. గార్డ్స్ వాళ్ళని పట్టుకోండి అని చెప్పి రుద్ర మహి వాళ్ళ దగ్గరికి పరిగెత్తాడు ఆందోళనగా. కార్ డోర్ ఓపెన్ చేసిన రుద్ర మహిని చూసి తీవ్ర దిగ్భ్రాంతి చెందాడు. దియాను తన ఒడిలో పట్టుకుని అప్పటికే స్పృహ కోల్పోయింది మహి. దియా తన చేతులతో మహి మొహాన్ని పట్టుకుని కుదుపుతూ అదుపు లేకుండా ఏడుస్తూ ఆమెను లేపడానికి ప్రయత్నిస్తుంది. అక్క లే అక్క అని మన్విత్ ఏడుస్తూ ఆమెను ఊపుతున్నాడు. మహి పరిస్థితి చూసి భయాందోళనతో రుద్ర గుండాగినంత పనైంది. మహి అంటూ వెంటనే తన చేతిలో ఎత్తుకొని మరో వెహికల్ దగ్గరికి పరిగెత్తాడు. గార్డ్స్కి దియా మన్విత్ని ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పి మహిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు. తనకి ఏమైందోనని భయంతో గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టాయి. డ్రైవ్ చేస్తూనే మహిని తడుతూ లేపడానికి ట్రై చేస్తున్నాడు. కానీ మహి ఉలకలేదు, పలకలేదు. హాస్పిటల్ ముందు కారాపి మహిని ఎత్తుకుని లోపలికి పరిగెత్తాడు. డాక్టర్స్ ఫాస్ట్గా అలర్ట్ అయి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మహికి ఏమవుతుందో అన్న భయంతో అతని గుండె దడ పెరిగి ఊపిరి ఆడడం కూడా కష్టంగా ఉంది రుద్రకి. మహికి ఏం కాకూడదు అని మనసులో దేవుని వేడుకుంటూ డాక్టర్ బయటకొచ్చి ఏం చెప్తాడా అని గుండెను గుప్పెట్లో పెట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. నిమిషాలు గడిచినా కొద్దీ అతని భయం అంతకంతకు పెరుగుతూ ఉంది. 40 మినిట్స్ తర్వాత డాక్టర్ వచ్చాడు. డాక్టర్, ఏమైంది? మహికి ఎలా ఉంది? తను బాగుంది కదా అని అడిగాడు ఆందోళనతో కూడిన ఆతృతతో. I'm sorry Rudransh గారు, మేము మీ బిడ్డను కాపాడలేకపోయాం. బేబీ హార్ట్ బీట్ ఆగిపోవడం వల్ల అబార్ట్ చేయాల్సి వచ్చింది. రుద్ర హార్ట్ బ్రేక్ అయిపోయింది. తను భయపడినట్లే జరిగింది. షాక్తో మైండ్ అంతా మొద్దు బారినట్టుగా అయిపోయింది. తనని తాను నిలువరించుకుంటూ, మైక్ ఎలా ఉంది డాక్టర్? తనకేం ప్రమాదం లేదు కదా అని అడిగాడు. లేదు, తను బాగానే ఉన్నారు. స్పృహలోకి రావడానికి కాస్త టైం పడుతుంది. ఈ టైంలో తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. Stay strong. Rudra భుజం తట్టి డాక్టర్ వెళ్ళిపోగా చైర్లో కూలబడ్డాడు రుద్ర. తమ ప్రేమకు ప్రతిరూపంగా బాబు పాపు తమ జీవితంలోకి వస్తారని ఎంతగానో సంతోషించారు. కానీ ఊపిరి పోసుకోకముందే ఊపిరి వదిలి తీరని గుండెకోత మిగిల్చడం అతను భరించలేకపోతున్నాడు.
బేబీ గురించి రాత్రి తనకి మహికి మధ్య జరిగిన సంభాషణ గుర్తుకొచ్చి రుద్ర హృదయం బాధతో బరువెక్కింది. కళ్ళ నుండి కన్నీళ్లు వర్షిస్తున్నాయి. పెళ్లి తర్వాత తమపై జరిగిన మూడవ అటాక్ ఇది. రెండుసార్లు అందరూ సేఫ్గా బయటపడ్డా ఈసారి పసి ప్రాణం బలైపోయింది. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో అర్థం కాక మెంటలెక్కిపోతుంది రుద్రకి. బిడ్డను పోగొట్టుకున్నాననే బాధ, నిజం తెలిసి మహి పరిస్థితి ఏంటనే ఆందోళన, బిడ్డను లూజ్ అవ్వడానికి కారణమైన దుర్మార్గులను చంపేయాలన్నంత కోపం, వాళ్ళని పట్టుకోలేని తన నిస్సహాయతకి ఫ్రస్ట్రేషన్ అన్నీ అతని మైండ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఊపిరి ఆడకుండా చేస్తున్నాయి. తమకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వారిపై ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. పిడికిలి బిగించి గోడకు గట్టిగా కొట్టి మహి దగ్గరికి అడుగులు వేశాడు. నీరసంగా బెడ్పై పడుకుని ఉన్న మహిని చూడగానే అతని గుండె మెలిపెట్టినట్లుగా అయింది. బాధగా చూస్తూ తన పక్కన కూర్చున్నాడు. I'm sorry Mahi, మన బేబీని కాపాడుకోలేకపోయాను. మహి పొట్టును తడుముతూ ఎమోషనల్ అయిన రుద్ర ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూశాడు. మన్విత్ నుండి కాల్ లిఫ్ట్ చేసి బయటికి నడిచాడు. బావా, అక్కెలా ఉంది అని అడిగాడు టెన్షన్ పడుతూ. రుద్ర తనని తాను కంట్రోల్ చేసుకుని, పర్లేదు మన్విత్, నువ్వు దియా బానే ఉన్నారుగా అని అడిగాడు. దియా వచ్చినప్పటి నుండి ఏడుస్తూ మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది. ఎంతో ఓర్కబెట్టినా ఆపట్లేదు బావా. దియా మమ్మీ అని పిలవడం రుద్రకి కాస్త హ్యాపీగా అనిపించిన ఆమె ఏడుపు విని చాలా బాధపడ్డాడు. మన్విత్, నిన్ను దియాను జాగ్రత్తగా చూసుకో, నేను త్వరలోనే అక్కను తీసుకొస్తాను, టేక్ కేర్ అని చెప్తూ ఫోన్ కట్ చేసిన రుద్ర వెంటనే తన సెక్యూరిటీ హెడ్కి కాల్ చేశాడు. ఆ బాస్టర్స్ నుండి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా? లేదు సార్, ఎంత కొట్టినా ఏం తెలియదని చెప్తున్నారు. కిరాయి గుండాలు సార్ వాళ్ళు, వాళ్ళకి నిజంగానే ఏం తెలియదు అనిపిస్తుంది. ఇంకొన్ని దెబ్బలు పడితే పోయేలా ఉన్నారు సార్. షిట్ అని కోపంగా గోడకు చేయిని కొట్టి, ఓకే వాళ్ళు వదిలేయండి, బట్ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరిని మీట్ అవుతున్నారు అనేది కనిపెట్టి నాకు అప్డేట్ ఇవ్వండి అని చెప్పి అసహనంగా ఫోన్ పెట్టేశాడు రుద్ర. ఆగ్రహంతో అతని దవడలు బిగుసుకున్నాయి. రే ఎవడ్రా నువ్వు, ఒక్క క్లూ కూడా దొరకకుండా అటాక్ చేస్తున్నావు. ఎక్కడో ఒక దగ్గర దొరక్కపో, నీ చావు మామూలుగా ఉండదు. నరకం ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూపించి కుల్లి కుల్లి ఏడ్చి చచ్చేలా చేయకపోతే నా పేరు రుద్రాని సింహనే కాదురా అని రగిలిపోతూ అనుకుంటూ లోపలికి వెళ్ళిన రుద్ర మహి పక్కన కూర్చుని తన స్పృహలోకి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. మరోవైపు ఇదంతా ఏమీ తెలియని రిషి ప్రీతి ఇల్లు షిఫ్ట్ అవ్వడం గురించి టామ్ అండ్ జెర్రీలా గొడవ పడుతున్నారు. నేను రాను రిషి, కావాలంటే నువ్వే రోజు ఇక్కడికి రా, మ్యారేజ్ అనౌన్స్ చేశాక మీ ఇంటికి వెళ్దాం. నువ్వు అందరిలో నన్ను ఇరికించడానికే అక్కడికి రమ్మంటున్నావు. నేను ఇప్పుడు మీ పేరెంట్స్ని ఫేస్ చేయలేను, నా వల్ల కాదు. ప్రీతి మాటలకు రిషి నవ్వుతూ, అదా నీ బాధ, అయినా మనం మన పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నామని నేనేం చెప్పలేదే అన్నాడు రిషి. ప్రీతి కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, అంటే నువ్వు వెళ్దామనేది మీ ఇంటి కాదా అని అడిగింది.
మా కాదు, నా ఇంటికి, మన ఇంటికి. అది నా ఇండివిజువల్ హోమ్. నాకు ఇంట్లో ప్రైవసీ ఉండదని వేరే ఇంట్లో ఉంటున్నాను ఎప్పటి నుండో. అప్పుడప్పుడు మా ఇంటికి వెళ్తాను. మామ్ డాడీ వాళ్ళు ఆ ఇంటికి అస్సలు రారు. సో నువ్వు వరి అవ్వాల్సిన పని లేదు. నువ్వు సపరేట్గా ఉంటున్నావా? ఎందుకు? నీ సీక్రెట్స్ మీ వాళ్లకు తెలియకూడదు అనా? అనుమానంగా చూస్తూ అడిగింది ప్రీతి. అంత లేదు, రక్ష వల్ల ఆ ఇంట్లో ఉండడం నచ్చక ఎప్పుడో ఇంటికి షిఫ్ట్ అయ్యా. ఫారెన్ వెళ్ళొచ్చాక డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసా. డాడీ వాళ్ళు రమ్మని చెప్పినా ఇక్కడే ఉంటానని చెప్పేశా. వాళ్ళు ఫోర్స్ చేయలేదు. నాకు ఎలాంటి సీక్రెట్స్ లేవు, నువ్వు తప్ప. ఇంకా పిచ్చి క్వశ్చన్స్ వేసి నాకు ఇంకా మెంటలెక్కించకుండా సైలెంట్గా పద, లేదంటే బలవంతంగా తీసుకెళ్తాను. ప్రీతికి ఒప్పుకోక తప్పలేదు. ఉఫ్ అనుకుని లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి తన రూమ్లోకి వెళ్ళగా తన కోసం వెయిట్ చేస్తున్నాడు రిషి. మహి చేయి పట్టుకుని బాధగా కూర్చున్న రుద్ర మహి చేయి కదలడంతో దిగున తలెత్తి తన మొహంలోకి చూశాడు. మహికి స్పృహ వచ్చింది. మెడికేషన్ మత్తు వల్ల కళ్ళు పూర్తిగా తెరవలేక మూస్తూ తెరుస్తూ రుద్రవైపు చూస్తుంది. మహి, ఇప్పుడు ఎలా ఉంది? Are you okay అని అడిగాడు ఆమె మొహాన్ని చేతుల్లో పట్టుకుని. బ్లాంక్గా చూస్తూ చిన్నగా తలాడించింది మహి. ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేకపోతుంది తను. దియా, మను ఎలా ఉన్నారు? గొంతు పెగల్చుకుని గాబరాగా అడిగింది. వాళ్ళు బానే ఉన్నారు, ఇంట్లో ఉన్నారు అని బదులిచ్చాడు రుద్ర. మహిని అలా చూసి తనకి ఆ చేదు నిజం చెప్పడానికి ధైర్యం చాలేదు రుద్రకి. చెప్తే తను ఏమైపోతుందో అన్న ఆలోచన అతన్ని నోరు విప్పనివ్వలేదు. బాధతో బరువెక్కిన గుండెతో నీళ్లు నిండిన కళ్ళతో బాధగా చూస్తూ ఆమె తల నిమురుతూ ఉన్నాడు. నర్స్ లోపలికి రాగా తన నుండి దూరం జరిగాడు రుద్ర. సార్, మెడిసిన్ టైం అయింది. ఈ మెడిసిన్ వల్ల కొంచెం వికారం వస్తుంది, తల తిరుగుతుంది, టెన్షన్ పడకండి. సాయంత్రం వరకు మీరు తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి మహికి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోయింది. మహి కళ్ళు మెల్లిగా మూతలు పడ్డాయి. రుద్ర తనని చూస్తూ పక్కన కూర్చున్నాడు. ఇక్కడ వేద ప్రపంచంలో మునిగిపోయిన అనిరుద్ అన్ని పనులను పక్కన పెట్టి డిటెక్టివ్ వేద అడ్రస్ ఎప్పుడు సెండ్ చేస్తాడా, తన దగ్గర రెక్కలు కట్టుకుని ఎప్పుడు వాలిపోవాలా అని ఎంతో ఎక్సైట్మెంట్తో ఎదురుచూస్తూ బాల్కనీలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. తన ఎదురు చూపులకు ముగింపు పలుకుతూ డిటెక్టివ్ నుండి ఫోన్ వచ్చింది. ఎగ్జైటింగ్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. సార్, గుడ్ న్యూస్, ఆ అమ్మాయి అడ్రస్ దొరికింది. మనం ఊహించింది కరెక్ట్ సార్, ఆ అమ్మాయి న్యూయార్క్లోనే ఉంది. డిటెక్టివ్ మాటలకు సంతోషంతో అనిరుద్ మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. Are you sure అని అడిగాడు నమ్మలేనట్లుగా. ఎస్ సార్, తన అడ్రస్ మీకు ఇప్పుడే సెండ్ చేస్తాను. Okay, thank you so much for this great news, నీకు డబుల్ పేమెంట్ ఇస్తాను అని అనిరుద్ అనడంతో thank you sir అన్నాడు డిటెక్టివ్ హ్యాపీగా ఫీల్ అవుతూ. అనిరుద్ ఫోన్ పెట్టేసి వెంటనే మెసేజ్ ఓపెన్ చేసి వేద అడ్రస్ చూశాడు. Thank God Veda, I'm coming. ఈ రోజు కోసం నేను ఎంతగా ఎదురు చూశానో నీకు తెలీదు.
నీకోసం ఎలాంటి రిస్క్ తీసుకున్నానో నీకు తెలీదు, బట్ ఏదైనా నీ ప్రేమ కోసమే. Love you so much my dear అని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ అతని తల్లికి కాల్ చేశాడు. మా, నీ కోడల అడ్రస్ దొరికింది, న్యూయార్క్లో ఉంది. రావడానికి అంత ఈజీగా ఒప్పుకోదు, బట్ ఎలాగైనా తీసుకొస్తాను. తనని తీసుకురావడానికి వెంటనే బయలుదేరుతాను. కొడుకు మాటలకు సంతోషంతో పొంగిపోయింది ఆవిడ. ఎంత మంచి విషయం చెప్పావు నాన్న, ఈ తల్లి కోరిక నెరవేరుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తనని వెంటనే తీసుకొచ్చేసాయి. అలాగే మా, బాయ్. ఫోన్ పెట్టేసి రిలీఫ్గా బ్రీత్ తీసుకున్నాడు. అనిరుద్ వేదని మొదటిసారి చూసింది కాలేజ్ కల్చరల్ ఈవెంట్లో. కానీ తన కోసమే ఆ కాలేజ్లో జాయిన్ అయ్యాడు అతను. దానికి కారణం అతని తల్లికిచ్చిన మాట. తల్లి మాటతో వేద కోసం వెళ్ళిన అతనికి మొదటి చూపులోనే వేద బాగా నచ్చింది, మనసుకు కనెక్ట్ అయింది. తనతోనే జీవితమని ఎప్పుడో ఫిక్స్ అయ్యాడు. తన ప్రేమను గెలిపించుకోవడానికి ఎంతో ఆశతో ప్రేమతో ఇప్పుడు ప్రేయసి దగ్గరికి ప్రయాణమవుతున్నాడు అనిరుద్. ఆ తరువాత ఏం జరగబోతుంది? అనిరుద్ని చూసిన వేద ఎలా రియాక్ట్ అవుతుంది? అనిరుద్ వేదను తీసుకొచ్చేస్తాడా? తను రావడానికి ఒప్పుకుంటుందా? మహి తనకి అబార్షన్ అయిందని తెలిసి ఎలా రియాక్ట్ అవుతుంది? అనిరుద్ వేద కోసం వెళ్ళాడని రుద్రకి తెలుస్తుందా? అనిరుద్ తల్లి ఎవరు? తను వేదను కోడలిగా చేసుకోవాలి అనుకోవడానికి కారణమేంటి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.